కేసీఆర్ సర్కార్ వైఫల్యాలపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నేతృత్వంలో ఇందిరా పార్కు వద్ద తెలంగాణ బీజేపీ చేపట్టిన 24 గంటల నిరాహార దీక్ష గ్రాండ్ సక్సెస్ అయింది. నిన్న ఉదయం 11 గంటలకు దీక్షను ప్రారంభించిన సందర్భంగా బీఆర్ఎస్ ప్రభుత్వ 9 ఏళ్ల పాలనపై విరుచుకుపడ్డారు. ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదని, కేసీఆర్ పాలనలో అన్ని వర్గాల ప్రజలు నరకం అనుభవిస్తున్నారని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. కిషన్ రెడ్డికి మద్దతుగా బీజేపీ నేతలు, కార్యకర్తలు రాష్ట్రం నలుమూలల నుంచి వేలాదిగా ఇందిరా పార్కుకు తరలివచ్చి సంఘీభావం తెలిపారు. మరోవైపు కిషన్ రెడ్డి దీక్షకు సాయంత్రం 6 గంటల వరకు మాత్రమే అనుమతి ఉందని చెబుతూ పోలీసులు భారతీయ జనతా పార్టీ చేపట్టిన దీక్షను భగ్నం చేసే ప్రయత్నం చేశారు. ఈ సందర్భంగా పోలీసులకు బీజేపీ నేతలు, కార్యకర్తల మధ్య తీవ్ర తోపులాట చోటు చేసుకుంది. ఎట్టకేలకు పోలీసులు కిషన్ రెడ్డి దీక్షను భగ్నం చేయడంతో బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో తన దీక్షను కొనసాగించారు. ఇవాళ ఉదయం 11 గంటలకు తెలంగాణ ఎన్నికల ఇన్ఛార్జ్ కేంద్ర మాజీ మంత్రి ప్రకాష్ జవదేకర్ నిమ్మరసం ఇచ్చి కిషన్ రెడ్డి దీక్షను విరమింపజేశారు. ఈ సందర్భంగా మరోసారి కేసీఆర్ సర్కార్ తీరును ఆయన ఎండగట్టారు. ప్రజా సమస్యలపై బీజేపీ అలుపెరగని పోరాటం చేస్తుంటే పోలీసులను అడ్డుపెట్టుకుని అణచివేసే ప్రయత్నం చేస్తోందని కేసీఆర్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు. తెలంగాణ ప్రజల హక్కులను కాలరాస్తున్న దుర్మార్గుడు కేసీఆర్ అని,
9.5 సంవత్సరాలుగా ఒక్క టీచర్ పోస్టు భర్తీ చేయనటువంటి దుర్మార్గుడు ఈ కేసీఆర్ అని మనం చేస్తా ఉన్నాను. 9.5 సంవత్సరాలుగా ఒక లెక్చరర్ పోస్టు భర్తీ చేయనటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వము ఈ కేసీఆర్ ప్రభుత్వము. 9.5 సంవత్సరాలుగా ఒక ప్రొఫెసర్ పోస్టు భర్తీ చేయనటువంటి ప్రభుత్వము ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం. మనం చేస్తా ఉన్నాను.
అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ముందు ఇలాంటి వాళ్ళంతా కనుమరుగైపోయారని తెలిపారు. శాంతియుతంగా ఇందిరా పార్క్ వద్ద దీక్ష చేస్తే కేసీఆర్కు వచ్చిన ఇబ్బంది ఏంటని, ఆయన ఫామ్ హౌస్లో ఏమైనా ధర్నా చేస్తున్నామని ప్రశ్నించారు. 9 ఏళ్లుగా మీరిచ్చిన హామీలు నెరవేర్చకుండా చెత్త రాజకీయాలు చేస్తూ పబ్బం గడుపుకుంటున్నారని కేసీఆర్ను ఉద్దేశించి ఆరోపించారు కిషన్ రెడ్డి. ఇకపోతే ఇందిరా పార్క్ వద్ద శాంతియుతంగా 24 గంటల దీక్ష చేస్తున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని తెలంగాణ పోలీసులు అరెస్ట్ చేసిన తీరును తప్పుపడుతున్నారు బీజేపీ నేతలు, కార్యకర్తలు. ఒక కేంద్ర మంత్రిని బలవంతంగా ఎలా అరెస్ట్ చేస్తారని, ఇలాంటి అణచివేత ధోరణితో ప్రవర్తిస్తే కేసీఆర్ భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరిస్తున్నారు.